నమస్తే అండి, మాది ముమ్మిడివరం. ముమ్మిడివరం నుంచి వచ్చాం సార్ కిమ్స్ హాస్పిటల్కి. గుండెలో ఫాల్ట్ ఉందని చెప్పేసి ఇక్కడికి పంపించారు మమ్మల్ని లోకల్ డాక్టరు. అయితే ఇక్కడికి కిమ్స్లో మాకు చెక్ చేసిన తర్వాత అన్ని విధాలుగా హాస్పిటల్ సిబ్బంది కానీ అందరూ కూడా మా బాగా చూసుకున్నారండి. తర్వాత మాకు ఆరోగ్య ఆరోగ్యశ్రీ కూడా వర్తించింది ఇక్కడ. రెండోది ఏంటంటే మ్, డాక్టర్ గారు కూడా నన్ను ఇది మామూలుగా యాంజియోగ్రామ్ చేసి అది నాకు ఫైనల్ డిసిషన్ ఇచ్చారండి. అది రక్త రక్త కణాలు కొంచెం బ్లడ్ కట్టేట్లు మందులు వాడించారు. ఆ నాలుగు ఐదు రోజులు హాస్పిటల్లో నుంచి అబ్జర్వేషన్ చేశారండి. ఇప్పుడు అంద అన్ని విధాలా బాగుంది, ఫ్రీగా ఉన్నాను. ఈ రోజు డిశ్చార్జ్ అవుతున్నాను సార్. కా- కిమ్స్కి మేము రుణపడి ఉన్నామండి. కిమ్స్లో కూడా ప్రతి ఆ, స్టాఫ్ కూడా చాలా బాగా పనిచేస్తున్నారండి. ప్రతి టీము కూడా బాగా వర్క్ చేస్తుందండి. అటు నర్సులు కానీ అటు హౌస్ కీపింగ్ కానీ అందరూ కూడా చాలా బాగా పనిచేస్తున్నారు సార్. నమస్తే అండి.